Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే మీకు అనప తోట చూపిద్దామని చెప్పి వచ్చాను ఫ్రెండ్స్. నేను మా విలేజ్ కొంచెం దూరంలో ఆరు కిలోమీటర్లు ఫ్రెండ్స్. అక్కడైతే ఈ అనప తోట అయితే వేశారు ఫ్రెండ్స్. రెండు ఎకరాలు ఉంటుంది ఫ్రెండ్స్. చాలా పెద్ద తోట. పూలు అయితే చాలా చాలా బాగున్నాయి వైట్గా. అసలు నాకైతే ఈ పూలు చూస్తుంటే నాకు మల్లెపూలు లాగానే అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఒక రెండు మూడు ఎకరాలు అయితే ఇదే సార్ ఫ్రెండ్స్. దూరం నుంచి చూస్తే నాకైతే మల్లె తోట గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి ఎంత బాగుంది. చుట్టుపక్కల అంతా రోడ్డు సైడ్ నుంచి ఇటు సైడ్ వరకు అంతా అనప తోటే ఫ్రెండ్స్. చూడండి, పూత అయితే చాలా చాలా బాగా వేసింది. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి మీకు. పూత అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే కాయలు అయితే దిగుతున్నాయి ఫ్రెండ్స్. నాకైతే భలే కలర్ఫుల్గా స్మెల్ అయితే భలే వస్తుంది ఫ్రెండ్స్. అదో డిఫరెంట్గా వస్తుంది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, కాయలు అయితే చాలా బాగా కాసినాయి. నేనైతే ఆ తోటంతా తిరిగాను ఫ్రెండ్స్. నేనైతే ఆ తోటంతా తిరిగాను. చూడండి, ఒక్కో చెట్టుకి ఎన్ని పూత వచ్చింది, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను మీకు చూపిస్తున్నాను. నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్ ఈ తోట అయితే. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, పూలు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు వీళ్ళు ఈ తోట వేసి నాకు తెలిసి త్రీ మంత్స్ అవుతుంది అంతే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కాసినాయో, ఎంత బాగున్నాయి కాయలు చూడండి. కాయలు చూడండి కింద అయితే పడిపోయినాయి. అంత బాగా కాసింది ఫ్రెండ్స్ తోటలో. నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, కాయలు అయితే భలే దిగుబడి వచ్చింది ఫ్రెండ్స్. అక్కడ చూడండి, తేనెటీగలు అయితే స్మెల్కు బాగా నచ్చి వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఆ స్మెల్కి తేనెటీగలే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, అంత స్మెల్ బాగా వస్తుంది ఫ్రెండ్స్ ఆ పూలైతే. ఇప్పుడిప్పుడు కాయలు దిగుతున్నాయి ఫ్రెండ్స్. పూత అయితే చాలా బాగా పట్టింది ఫ్రెండ్స్. మీరు చూస్తే వీళ్ళు ఏం మందులు కొడుతున్నారో ఏమైతే నాకైతే తెలియదు, కానీ పూలైతే చాలా బాగా వస్తున్నాయి సార్. మీరు చూస్తే చాలా బాగా కలర్ఫుల్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్ పూలను చూస్తే. నేనైతే నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఈ తోట. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్ తోట. మీకు ఎలా అనిపించిందో ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే తోటంతా తిరుగుతున్నాను ఫ్రెండ్స్. నాకైతే తిరగాలనిపించింది, తోటంతా తిరుగుతున్నాను. చూడండి, నేను ఒక్కొక్క కాయని చూస్తున్నాను, ఎక్కడైనా కాయలు ఏమన్నా ముదిరాయా లేదా ముదిరాయా లేదా అని చెప్పి చూస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే తోటను చూస్తుంటే నాకైతే భలే నచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి.
చూడండి, మీరు అక్కడ చూస్తే మీకు ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుంది ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఒక ఎకరాలోనే చూపించాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో ఎకరాలోకి వెళ్తున్నాను చూడండి. ఇది రెండో ఎకరా ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది చూడండి. గాలి అయితే గట్టిగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వస్తుందో గాలి. అవన్నీ ఊగుతున్నాయి చూడండి. చూడండి ఇక్కడ చూస్తే కాయలు అయితే ఎంత బాగున్నాయి, ఎంత బాగా కాసినాయి అయితే. అనపకాయలు అయితే భలే దిగుబడి అయితే భలే వచ్చింది ఫ్రెండ్స్. మీరు చూస్తే వీళ్ళైతే రోజు మందులు కొడుతూనే ఉంటారు ఫ్రెండ్స్. అందుకే నేను ఇంత బాగున్నాయి, రోజు మందులు కొడుతూనే ఉంటారు ఫ్రెండ్స్. నాకైతే ఆ పూలను చూస్తుంటే స్మెల్ అయితే భలే వస్తుందని చెప్పి నేను మళ్ళీ చూశాను ఫ్రెండ్స్. స్మెల్ దగ్గర చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.